వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోల్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పదవీ విరమణ సన్మానం ఘనంగా జరిగింది. ఉపాధ్యాయ వృత్తిలో వీరు 1996 నుండి 2024 వరకు దాదాపు 28 సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు పనిచేసి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దారు. నేడు పదవి విరమణ పొందుతున్న డి.బల్వంత్ రెడ్డి భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులు జెడ్పీహెచ్ఎస్ రాపోల్ యందు ఘనంగా వీడ్కోలు సన్మానం పొందారు. బల్వంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణ, పట్టుదల, అంకిత భావంతో ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటిని సాధించే వరకు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, మండల అధ్యక్షులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సరిలేరు మీకెవరు సమయ పాలనలోనా.